ఆయన మన తెలుగు జాతికి సంబంధించిన నటుడే కాదు, భారతదేశంలో ఉన్నటువంటి అన్ని మహానటుడు. అలాగే మన ఉమ్మడి రాష్ట్రం ఉమ్మడి రాష్ట్రం ఉండేటప్పుడు అటు తమిళలో.
రాజమహేంద్రికి సంబంధించినటువంటి రాజమహేంద్రి బహుశా పెద్దలందరికీ కూడా తెలుసు, శంకరరావు, అప్పారావు, వీర్రాజు గారు. ఆ లోటస్ బిల్డింగ్ బైపినేని రామానందం గారు అయితే సామర్ల వెంకటరంగారావు అని చెప్పి సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ఆయన స్వగృహం ధవళేశ్వరంలో నుండి ఈ రోజున స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కింద సంబంధాన్ని ఇవాళ ఇక్కడ విగ్రహావిష్కరణ ద్వారా, ఇక్కడ విగ్రహాన్ని స్థాపించడం ద్వారా మరి సూర్యప్రకాశ్ రావు అయితేనేమి, దుర్గేష్ గారు అయితేనేమి, రామినేని మురళి గారు అయితేనేమి, తోట సుభాష్ ఒక్కరికి మరి ఏదో రకంగా ఇప్పటికీ పాత సినిమాలు చూస్తూ ఎస్వీఆర్ అంటే ఆహా, ఒక తెలుగు రంగమే కాదు తమిళ రంగంలో కూడా అద్భుతమైనటువంటి పాత్రల్ని పోషించి
వేసే ముందుగా విగ్రహదాత మరి ఇందాక చెప్పినట్లుగానే ఆయన మంత్రివర్యులుగా రాజమండ్రిలో మనకు తెలిసి ఇక్కడ వరకు ఇది మొట్టమొదటి కార్యక్రమం. రెండోది అందరూ అభినందించదగ్గ విషయం. మూడోది ఇందాక చెప్పినట్లుగా అక్కడ చేస్తే ఈ మెగాస్టార్ ఇక్కడ మంత్రివర్యులుగా మరలా టూరిజం శాఖ రావడం ఇవన్నీ సంతోషకరంగా. తర్వాత మనం ఆలోచన చేద్దాం ఏం చేయాలన్నది. ప్రస్తుతానికి మా గౌరవ చిరంజీవి ఫ్యాన్స్ మన కొత్తపేట రాజా కానీ, ఎస్వీఆర్ కల్చరల్ అసోసియేషన్ కానీ, ఆ రాజా ఆదిరెడ్డి అప్పారావు గారు, ఏమండి రాజా ఆదిరెడ్డి అప్పారావు గారు, రాజా జక్కంపూడి రాజా ఆదిరెడ్డి అప్పారావు ఆకుల వీర్రాజు గారు ఒకసారి వీర్రాజు గారు రాని ఉండాలి ఆవిడే ఆ లైన్ మనం నిల్చున్నాలి. రాజా వీర్రాజు గారు ఆకుల బాబు ప్రసాద్ రామినేని మురళి రామినేని మురళి ఎవరో సైలెంట్ ఆరులో ఓటున్నాడు. విశ్వేశ్వరరెడ్డి గారు రాజా ఇద్దరు ఇవ్వండి. రావు సూర్యప్రకాశ్రావు Thank you very much, thank you very much.
అతిథులుగా విచ్చేసిన మంత్రివర్యులు శ్రీ జగదీష్ గారికి అలాగే నమస్కారాలు. రంగారావు గురించి కొత్తగా చెప్పేది అది అందరికీ తెలిసిన నగ్న సత్యం. ఆయన
కూడా ఓ ప్రత్యేకతను చాటుకుంటూ మనందరికీ కూడా ఆప్తులుగా ఆత్మీయులుగా ఉండేటటువంటి పంతం కొండలరావు గారు గడిచినటువంటి పది సంవత్సరాలుగా ఎంతో ఘనంగా అందరినీ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేస్తా ఉన్నందుకు కొండలరావు అంకుల్కి వారి స్నేహితులకి అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే నాన్నగారికి ఆప్తులు సుదీర్ఘకాలం ఇది మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఖచ్చితంగా రాబోయేటటువంటి రోజుల్లో కందుల దుర్గేష్ గారు కానీ, అలాగే ఆదిరెడ్డి అప్పారావు గారి యొక్క కుటుంబ సభ్యులు కానీ, మరి పుష్కరాలు కూడా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రాంతం యొక్క అభివృద్ధికి పనిచేస్తారు అనేటువంటి నమ్మకం కూడా మాలో ఉంది అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం
నగరంలో జరుపుతున్న విషయం మనందరికీ తెలిసిందే. అతను అజాత శత్రువు, అందరినీ కలుపుకొని అన్ని కార్యక్రమాలు కూడా చేసే వ్యక్తి. అటువంటి వ్యక్తికి ఈనాడు ఈ సభా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మా సోదరుడు ఎర్ర వేణుగోపాలరాయుడు గారికి మందాం అని నేను ఎప్పుడు కూడా చెప్తా ఉంటాను. రేపు పుష్కరాలు వస్తున్నాయి, పుష్కరాలు అందరూ కలిసే పనిచేయాలి. మంత్రి గారితో పాటు మంత్రి గారు మరి మాకు ఎంత నిధులు ఇస్తారో చూడాలి. మరి మంత్రి గారిని మొన్నటి వరకు కూడా ఎమ్మెల్సీ గారు అంటే నన్ను ఎమ్మెల్సీ గారు అనేవాడు, ఇవాళ మంత్రి గారు అయ్యారు. దాని గురించి ఆప్యాయతలు ఎప్పుడూ పోవు. ఇంకా ఎస్వి రంగారావు గారి విషయానికి వస్తే నేను ఒక విషయం మీకు తెలియని చెప్పాలి. ఆయన సిస్టరు మన తెలుగు, మా తెలుగుండ, నా క్లాస్మేట్ స్కూల్లో ఎస్వి రంగారావు. అప్పుడప్పుడు ఎస్వి రంగారావు వచ్చేసి ఏది సరిపెట్టాడు ఏనాడిదే. ఎస్వి రంగారావు గారి యొక్క రోల్ చూస్తే ఎవ్వరూ కూడా కంటి నీరు తలపెట్టక మానరు. ఆ కుర్రోడు చిన్న కుర్రోడే ఆ పాత సమాధి చేస్తుంటే ఒరే నీ నోట్లో వెన్న ముద్ద వెన్న అన్నం ముద్ద పెట్టవలసింది మట్టి పెడుతున్నాను రా అని కూడా.
విశ్వనట చక్రవర్తి ఎస్ఎస్వి రంగారావు గారు, ఆయన యొక్క ఖ్యాతి, ఆయన చనిపోయి ఇంతకాలం అయినప్పటికీ కూడా, కొన్ని దశాబ్దాలు అయిపోయినప్పటికీ కూడా నటుడిగా ఒక పేరు చెప్పాలంటే, మహానటుడిగా ఒక పేరు చెప్పాలంటే కొన్ని తరాల పాటు ఎస్వి రంగారావు గారి పేరు మాత్రమే జ్ఞాపకం వచ్చే విధంగా అద్భుతమైనటువంటి నటనా కౌశలంతో కేవలం ఆంధ్ర ప్రేక్షకుల్ని మాత్రమే కాకుండా తమిళ ప్రేక్షకుల్ని, ఆ మాటకొస్తే ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు వారందరూ గర్వంగా తలెత్తుకునే విధంగా తన నటనా ప్రతిభను చూపించినటువంటి మహానటుడు ఎస్వి రంగారావు గారు. వారి జయంతి ఈరోజు. ఈ సందర్భంగా ప్రతి సంవత్సరంలాగే పంతం చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పంతం కొండలరావు గారు జయంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు.
ఇది క్రమం తప్పకుండా పది సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి కార్యక్రమం. ముఖ్యంగా ఈ ప్రాంతంలో పెరిగినటువంటి, పుట్టింది నూజివీడులో అయినప్పటికీ కూడా ఈ ప్రాంతంలో పెరిగి ఇక్కడి నుంచే వారి మేనమామ గారి ద్వారా సినిమా రంగంలోకి వెళ్ళినటువంటి ఎస్వి రంగారావు గారు అనతి కాలంలోనే పాతాళ భైరవి సినిమాతోటి అద్భుతమైనటువంటి పేరు తెచ్చుకుని కొన్ని దశాబ్దాల పాటు మహానటుడిగా కీర్తించబడినటువంటి సందర్భంలో వారి జయంతిని వర్ధంతిని కూడా ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా నిర్వహిస్తున్నటువంటి కొండలరావు గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, అదేవిధంగా ఇక్కడ పార్టీలకు అతీతంగా అన్ని పార్టీల వారు ఈ గోదావరి బిడ్డలుగా ఈ గోదావరి సంస్కృతిని ప్రతిబింబించే విధంగా అందరు నాయకులు కూడా ఒక వేదిక మీదకి వచ్చి ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నాం. ఈ సందర్భంగా సినిమాటోగ్రఫీని కూడా నా శాఖల్లో ఒక శాఖగా ఉంది కనుక సినిమా రంగానికి చెందినటువంటి ఎస్వి రంగారావు గారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ, అదేవిధంగా ఇక్కడ సినిమా రంగాన్ని అభివృద్ధి చేయవలసిన ఆవశ్యకతను కూడా ఈ మధ్యకాలంలో ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు నిర్మాతలతో కలిసి కూర్చుని మాట్లాడటం జరిగింది. కేవలం ఇక్కడ షూటింగ్స్ మాత్రమే జరుగుతూ ఉన్నాయి ప్రస్తుతం. అందమైన లొకేషన్స్ని ఎక్స్ప్లాయిట్ చేసి అద్భుతంగా ఆ లొకేషన్స్ని సెల్యులాయిడ్ మీదకు తీసుకొస్తున్నారు. కానీ ఇక్కడ కూడా మౌలిక సదుపాయాలు ఏర్పడాల్సినటువంటి అవసరం ఉంది. కేవలం తెలంగాణలోనే ఆ రకమైనటువంటి స్టూడియోల నిర్మాణం కాకుండా సినిమా రంగానికి సంబంధించినటువంటి అనేక వసతుల్ని ఈ ప్రాంతంలో కల్పించడానికి ప్రభుత్వం కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో సిద్ధంగా ఉంది. అయితే దాన్ని అందిపుచ్చుకోవాల్సిన బాధ్యత మాత్రం సినిమా రంగానికి చెందినవారు. ఎందుకంటే ఇప్పుడు చేసే కార్యక్రమాలన్నీ కూడా పబ్లిక్ ప్రైవేట్ పార్టిసిపేషన్తోనే జరుగుతూ ఉన్నాయి. పీపీపీ మోడ్ అంటున్నాం మనం. కేవలం ప్రభుత్వం ఇవన్నీ చేయలేదు కనుక ప్రైవేట్ రంగం అంటే సినిమా రంగంలో ఉన్నటువంటి నిర్మాతలు కూడా, స్టూడియో ఓనర్లు కూడా వారు ముందుకొచ్చి పెట్టుబడులు పెడితే ఇక్కడ స్థలాల్ని కేటాయించి తద్వారా ఇక్కడ స్టూడియోల నిర్మాణం కానీ, డబ్బింగ్ థియేటర్ కానివ్వండి, రీ రికార్డింగ్ థియేటర్లు కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా ఏర్పరచుకోవడానికి అవసరమైన సదుపాయాలు కల్పించడానికి ప్రభుత్వం ముందుకు వస్తుందనేటువంటి మాటను కూడా తెలియజేస్తూ, ఈ ప్రాంతం ముఖ్యంగా అటుపక్క వైజాగ్ కానీ, ఇటు తిరుపతి కానివ్వండి, విజయవాడ కానివ్వండి, ముఖ్యంగా అన్ని రకాల కనెక్టివిటీ ఉన్నటువంటి రాజమండ్రి కానివ్వండి, ఇక్కడ అఖండ గోదావరి ఉంది, కోనసీమ ఉంది, కడియం నర్సరీలు ఉన్నాయి. వీటన్నిటితో కలిపినటువంటి ఒక అద్భుతమైన ప్రదేశంగా ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని షూటింగులకి అదేవిధంగా పర్యాటకానికి కూడా ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత ఇవాళ ఈ ప్రభుత్వం మీద ఉంది కనుక ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి పెద్ద పెట్టుబడిదారులందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. రండి, వచ్చి మీరు ఇక్కడ పెట్టుబడులు పెట్టండి, మీకు లాభసాటిగా ఉండే విధంగా సింగిల్ విండోగా మీకు అన్ని లైసెన్సులు ఇచ్చే విధంగా, పది మంది దగ్గరికి వెళ్ళక్కర్లేకుండా సింగిల్ విండోలోనే మీకు అన్ని లైసెన్సులు వచ్చే విధంగా కూడా ప్రభుత్వం ముందుకు వస్తుందనేటువంటి మాటను తెలియజేస్తూ, ఈ ప్రాంతాన్ని కళలకి కాణాచి అంటాం. అలాంటి కళలు ఫరిడి వెళ్ళడానికి శ్రీ వీరేశలింగం పంతులు గారు పుట్టిన గడ్డ, ప్రకాశం పంతులు గారు నడయాడినటువంటి ఈ ప్రాంతాన్ని అద్భుతంగా తయారు చేయడానికి మాకు ఒక అవకాశం కల్పించండి అని చెప్పి ప్రైవేట్ పెట్టుబడిదారులందరికీ తెలియజేస్తూ, మొత్తంగా అందరం కలిసి స్టేక్ హోల్డర్స్ అయినటువంటి ప్రజలు, పెట్టుబడిదారులు, ప్రభుత్వం అందరూ కలిసి దీని ఒక అందమైనటువంటి ప్రాంతంగా తీర్చిదిద్దుదాం అనేటువంటి మాటను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అదేవిధంగా ఇందాకే నేను చెప్పాను, దుర్గా మూవీ టోన్ అనేటువంటిది మొట్టమొదటి స్టూడియో తెలుగు సినిమాకి సంబంధించి. అది ధవళేశ్వరంలో ఉండేది. నిడమర్తి దుర్గయ్య గారని ఈ రాజమండ్రి పురప్రముఖులైన వారి పేరు మీద, వారి తాతగారి పేరు మీద దుర్గా మూవీ టోన్ అనేటువంటి దాన్ని ఇక్కడ ప్రారంభించారు. ఇక్కడ షూటింగ్లు జరిగేవి. అదే ఇప్పుడు ఆంధ్ర బ్యాంక్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ అనుకుంటాను నేను ధవళేశ్వరంలో. అది ఇవాళ ఆ రకంగా ఉంది. మొట్టమొదటి స్టూడియో నిర్మించిన ఈ ప్రాంతంలోనే అటువంటి స్టూడియోలు మరింతగా రావాల్సిన అవసరాన్ని గుర్తించాలని అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వీర్రాజు గారు, సూర్యప్రకాశ్రావు గారు, జక్కంపూడి రాజా, మన డిప్యూటీ మేయర్ దాస్ ప్రసాద్ గారి చేతుల మీదుగా అందరూ అలా నుంచోండి చాలు. దండ ఎవరేసినా అది సిస్టమేటిక్ గా జరగాలని. అలాగే రామనాయుడు మురళి
పాలు చూసుకోండి, పాల పాలు రాజా మూలకి.
యాక్టివిటీల్లో అందులో ఇది నూట ఆరవ జయంతి ఎస్వి రంగారావు గారిది ఈ సంవత్సరం చేయడం జరుగుతుంది. ఇది సుమారుగా ఇప్పుడు పదేళ్ళు నుండి పదకొండవ సంవత్సరంలోకి అడుగుడం. ఇది మెగాస్టార్ చిరంజీవి గారు ఆ రోజు ప్రతిష్ఠించారు ఈ విగ్రహాన్ని. అదేవిధంగా ఆయన ఆ రోజు టూరిజం మంత్రి కింద ఉండగా ఈవేళ టూరిజం శాఖ మంత్రిగా మన కందుల దుర్గేష్ గారు రాష్ట్ర మంత్రివర్యులు ఆయన రావడం కూడా అభినందనీయం. ఆయన కూడా మాకు ఈ విగ్రహ దాత. అలాగే పెద్దలందరూ కూడా ప్రజాప్రతినిధులు కానీ, ట్రస్ట్ సభ్యులు కానీ, ఎస్వీఆర్ కల్చరల్ అసోసియేషను, అలాగే నగర చిరంజీవి యువత కొత్తపేట రాజా ఆధ్వర్యంలోను, పంతం సత్యనారాయణ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలోను ఎప్పుడూ ఘనంగా చేస్తున్నాం. అయితే ఈ ఈ సంవత్సరం మన కందుల దుర్గేష్ గారు మంత్రివర్యులుగా అయ్యి రాజమండ్రిలో మొట్టమొదటి కార్యక్రమం ఇక్కడ పాల్గొనడంతో ఆయన కూడా ఈ మూడు అసోసియేషన్లు సంయుక్తంగా ఘనంగా సత్కరించడం జరిగింది. ప్రతి ఏటా మాదిరిగానే ఈ సంవత్సరం కూడా అందరూ రావడం, అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ మా ట్రస్ట్ యాక్టివిటీలు అన్నీ కూడా సుమారు పన్నెండు ఏళ్ళ నుండి స్టార్ట్ చేసాం. ఏ ఒక్కటి కూడా ఆపకుండా ఇప్పటి వరకు జరుపుతూ ఉన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా నా మిత్రులు, నా స్నేహితులు, నాకు అన్ని రకాల నేనంటే ఇష్టపడే పెద్దలు, అన్ని పార్టీలకి సంబంధించి కులాలకి మతాలకి అతీతంగా ఎప్పుడూ నా ప్రతి కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు వాళ్ళందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ, అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా కూడా నా వెన్నంటుండి నేను చేసే ప్రతి మంచి కార్యక్రమానికి సహకరిస్తున్న వారందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.